నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. సజ్జలు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో రెండు వాహనాలు సజ్జల అమ్మకంపై రెండు వేల రెండు వందల అరవై నుండి రెండు వేల ఎనిమిది వందల ముప్పై, గుజరాత్లోని రాజ్కోట్లో ఐదు వందలు బస్తాల రాకపై రెండు వేల ఐదు వందలు నుండి మూడు వేలు, మైన్పురిలో ఐదు నుండి ఆరు వేల బస్తాలు మానవాళి సరుకు రెండు వేల నాలుగు వందలు నుండి రెండు వేల నాలుగు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై పంజాబ్, మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. ఉలువలు దేశంలో ఉలువల సాధారణ సేద్యం ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్ష హెక్టార్లకు గాను గత ఏడాది లక్ష హెక్టార్లలో విస్తరించినప్పటికీ ధరలు దూసుకుపోతున్నందున ఈ ఏడాది కూడా మూడు పాయింట్ ఒకటి మూడు లక్ష హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ పేర్కొన్నది. దేశంలో ప్రతి ఏటా ఉలువల వినియోగం ఇనుమడిస్తూనే ఉంది. తద్వారా సీజన్ ప్రారంభంలో ధరలు మందగమనంలో చలించిన తర్వాత బలోపేతం చెందనున్నట్లు తెలుస్తోంది. కర్ణాటకలోని మైసూరులో ప్రతిరోజు తొమ్మిది నుండి పది వాహనాల ఉలువల రాబడిపై నాలుగు వేల ఒక వంద నుండి నాలుగు వేల ఐదు వందలు మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో నాలుగు నుండి ఐదు వాహనాల రాకపై నాలుగు వేల రెండు వందలు నుండి నాలుగు వేల మూడు వందలు, కదిరిలో ఒక వంద నుండి నూట యాభై బస్తాల రాకపై నాలుగు వేలు నుండి నాలుగు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. బొబ్బర్లు కర్ణాటకలోని మైసూరు మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో గత వారం సరుకు నాసిరకంగా ఉన్నందున కేవలం రెండు నుండి మూడు వాహనాల కొత్త బొబ్బర్లు రాబడి కాగా నాణ్యమైన సరుకు ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఎనిమిది వందలు, మీడియం ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేలు, తమిళనాడు కోసం ఎనిమిది వేల ఎనిమిది వందలు, కుస్తగిలో ఆరు వందలు నుండి ఎనిమిది వందలు బస్తాల రాకపై నాణ్యమైన సరుకు ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల రెండు వందలు, దావణగిరిలో మూడు వందలు నుండి నాలుగు వందలు బస్తాలు, చిత్రదుర్గ్, లక్ష్మేశ్వర్ ప్రాంతాలలో కలిసి ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాల రాకపై ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో రెండు నుండి మూడు వాహనాల రాకపై కొత్త బొబ్బర్లు నలుపు రకం ఏడు వేల ఐదు వందలు, తెలుపు ఏడు వేల రెండు వందలు, ఎరుపు రకం ఆరు వేల ఐదు వందలు, పొదిలిలో మూడు నుండి నాలుగు వాహనాలు పాత సరుకు అమ్మకంపై ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. తెలంగాణలోని నవాబ్పేట, మహబూబ్ నగర్ మార్కెట్లలో ఏడు వందలు నుండి ఎనిమిది వందలు బస్తాల సరుకు రాబడిపై ఏడు వేల రెండు వందలు నుండి ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కొర్రలు కర్ణాటకలోని బళ్ళారిలో ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాల కొర్రలు రాబడిపై స్థానికంగా రెండు వేల ఆరు వందలు నుండి మూడు వేలు, మీడియం రెండు వేల మూడు వందలు నుండి రెండు వేల నాలుగు వందలు, సాధారణ రకం రెండు వేలు నుండి రెండు వేల ఒక వంద మరియు ఆంధ్రప్రదేశ్లోని బేతంచెర్ల, డోన్, గిద్దలూరు, పోరుమామిళ్ల ప్రాంతాలలో ప్రతిరోజు ఒకటి నుండి రెండు వాహనాల సరుకు అమ్మకంపై నాణ్యమైన సరుకు రెండు వేల ఆరు వందలు నుండి రెండు వేల ఎనిమిది వందలు, మీడియం రెండు వేల రెండు వందలు నుండి రెండు వేల నాలుగు వందలు, చాగలమర్రి, మైదుకూరు, కమలాపురం ప్రాంతాలలో రెండు నుండి మూడు వాహనాల కొర్రల రాబడిపై నాణ్యమైన సరుకు తెలుపు మూడు వేల నాలుగు వందలు నుండి మూడు వేల ఆరు వందలు, పచ్చ సరుకు రెండు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేలు, కర్నూలులో ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాల రాకపై రెండు వేల ఒక వంద నుండి మూడు వేల రెండు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.